దివ్య సాధనలు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ రోజున సాధకుల కోసం ఒక గొప్ప యోధుడు అయినటువంటి త్రిబాణధారి బార్బరిక్ మంత్ర సాధన గురించి చెప్పబోతున్నాను. ముందుగా మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. బార్బరికుడు ఎవరో కాదు, పంచపాండవులు ఒకరు అయినటువంటి భీముడి మనవడు, ఘటోత్కచుని యొక్క కుమారుడు. ఈ యొక్క సాధన సిద్ధి ద్వారా సాధకుడికి ఎలాంటి కష్టము వచ్చినా ఒక దిశానిర్దేశం చూయించి ఆ యొక్క కష్టంలో నుంచి బార్బికుడు బయటకి తీసుకొని రావడం జరుగుతుంది. అలాగే శత్రునాశనం జరుగుతుంది. సాధకుడు ఏ పని చేసినా ఆ యొక్క పని విజయం లభిస్తుంది. అలాగే సాధకుడు జీవితంలో గెలుపు తప్ప ఓటమి ఎరగడు. కోర్టు సమస్యలు ఉన్నవారికి ఈ యొక్క సాధన సిద్ధి ద్వారా ఖచ్చితంగా గెలుపు లభిస్తుంది. ముఖ్యంగా సాధకుడికి అపార ధనప్రాప్తి కలుగుతుంది. ఇలా చెప్పుకుంటూ పోతే సాధకుడికి ప్రతి కార్యంలో విజయం చేకూరుస్తాడు. ఇప్పుడు ఈ సాధన గురించి కొన్ని విషయాలు చెప్పబోతున్నాను. ఈ యొక్క త్రిబాణధారి బార్బరిక్ మంత్ర సాధన పదకొండు రోజుల అనుష్ఠానం ఉంటుంది. సాధకుడు తూర్పు దిశగా కూర్చొని సాధన ప్రారంభించవలసిందిగా ఉంటుంది. సాధకుడు ఎర్రటి వస్త్రాలను ధారణ చేయవలసిందిగా ఉంటుంది. సాధకుడు బార్బరికుడికి పంచోపచార పూజలు చేసి గుప్తమైన నైవేద్యాన్ని స్వామివారికి సమర్పించవలసిందిగా ఉంటుంది. ఈ యొక్క సాధనలో గుప్తమైన సామాగ్రి వాడవలసిందిగా ఉంటుంది. ఎవరైతే ఈ సాధన చేయాలని అనుకుంటారో వారికి ఆ గుప్త సామాగ్రి గురించి చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క బార్బరికుడి యొక్క దివ్యమైన మంత్రమును గోప్యంగా ఉంచడం జరిగింది. ఎందుకంటే ఈ యొక్క మంత్రమును ఉపదేశం తీసుకొని గురువు పర్యవేక్షణలో ఈ యొక్క సాధన చేయాలి కనుక. ఎవరు అయితే మా ద్వారా ఈ త్రిబాణధారి బార్బరిక్ మంత్ర సాధన చేయాలని అనుకుంటారో వారు మాకు సంప్రదించినట్లయితే వారికి మా పర్యవేక్షణలో సాధన చేయించడం జరుగుతుంది. ఈ యొక్క వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.